డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, జూన్ 17, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి తిమోతి 6:6. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఈనాటి దైవాంశము సంతుష్టి సహితమైన దైవభక్తి. ఫిలిప్పీ 4:11. నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. సంతుష్టి సహితమైన దైవభక్తి అంటే దేవునిపై భక్తి కలిగి ఉంటూ తమకు ఉన్నదానితో సంతృప్తి కలిగి ఉండడం. సంతుష్టి ఉన్నప్పుడు ఉన్నదానితో తృప్తి చెందుతాం. ఎటువంటి లోటు కలిగి లేకుండా సంతోషంగా ఉండగలం. లోక సంబంధమైన విషయాలపై అత్యాశ లేకుండా దేవునిపైన నమ్మకంతో జీవించడమే దైవ భక్తి వలన కలిగే గొప్ప లాభం. ధనవంతులగుటకు ఆశపడేవారు శోధనలు, ఉరి, దురాశలలో పడతారు. అది వారిని నాశనమునకు నడిపిస్తుంది. దేవుడు మనలను రక్షించిన ఉద్దేశమును అనుసరించి మనం జీవించినప్పుడు తద్వారా ఎలాంటి కష్టాలనైనా తట్టుకోగల సంతృప్తిని, శాంతిని పొందగలం. అప్పుడు దేవుడు మనం చేయాలనుకుంటున్న పనులను చేయడానికి మనకు అవసరమైన ప్రతిదాన్ని దయచేస్తాడు. ఫిలిప్పీ 4:11 నుండి 13 వరకు పౌలు చెప్పినట్లుగా ఏ పరిస్థితిలో ఉన్నా సంతృప్తి చెందాలి. ఎలా తగ్గించబడాలో తెలుసుకోవాలి. ఎలా సమృద్ధిగా ఉండాలో తెలుసుకోవాలి. మనల్ని బలపరిచే దేవుని ద్వారా మనం సమస్తం చేయగలం అని తెలుసుకోవాలి. సంతృప్తి అనేది ఎల్లప్పుడూ లోపల జరిగే పని. అది బయట జరిగే దానితో కాదు కానీ పరలోక తండ్రితో ఆత్మ సంతృప్తికరమైన సంబంధంలో కనబడుతుంది. తద్వారా ఆయన మన పట్ల శ్రద్ధ వహించి మనమున్న చోట్ల మనల్ని కలుస్తానని వాగ్దానం చేస్తాడు. దైవ భక్తి కలిగి ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవించగలం. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ 13:5. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. దేవుడు మనల దీవించి సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుటకు నాకు నేర్పుము. ధనాపేక్షను తొలగించి సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండుటకు నీ కృప దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.